వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మరి కొద్దిసేపట్లో లడ్డు వేలంపాట ఉంటుంది. కావున లడ్డు వేలంపాటలో పాల్గొనదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే మన పార్క్ ఆవరణలోకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరి కొద్దిసేపట్లో లడ్డు వేలంపాట ప్రారంభమవుతుంది. దేవుడి పాట 10,116, 10,116 దేవుడి పాట. పాడదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే పెద్ద లడ్డు వేలంపాట ప్రారంభమైంది. 12,000 భానుప్రకాష్ గారి పాట 12,000, 12,000 భానుప్రకాష్ గారి పాట. 13,000 లక్ష్మారెడ్డి గారి పాట. 15,000 కృష్ణ గారి పాట. 18,000 జనార్దన్ రెడ్డి గారి పాట. 18,000 జనార్దన్ రెడ్డి గారి పాట. 20,000 పంతులు శర్మ గారి పాట. 21,000 జనార్దన్ రెడ్డి గారి పాట. 22,000 కొండలరెడ్డి గారి పాట. కొండల గారి పాట. 25,000 కృష్ణ గారి పాట. 25,000 కృష్ణ గారి పాట. భక్త మహాశయులారా, ఆలోచించిన ఆశాభంగం, స్వామివారి పూజకు నోచుకున్న లడ్డు, పవిత్రమైన లడ్డు, కోరిన కోరికలు తీర్చే లడ్డు. కాబట్టి 26,000 లక్ష్మారెడ్డి గారి పాట, 26,500 జనార్దన్ రెడ్డి గారి పాట, 26,500 జనార్దన్ రెడ్డి గారి పాట, 26,500 జనార్దన్ రెడ్డి గారి పాట, 27,000 శర్మ గారి పాట, 27,000 శర్మ గారి పాట, 28,000 కృష్ణయ్య గారి పాట, 28,000 కృష్ణయ్య గారి పాట, 28,000 కృష్ణయ్య గారి పాట, 28,000 కృష్ణయ్య గారి పాట ఒకటోసారి, 28,000, 30,000, 30,000 కృష్ణ గారి పాట, 30,000 కృష్ణ గారి పాట, 31,000 కృష్ణయ్య గారి పాట, 31,000 కృష్ణయ్య గారి పాట, 31,000 కృష్ణయ్య గారి పాట ఒకటోసారి, 31,000 కృష్ణయ్య గారి పాట ఒకటోసారి,
వెనక్కి జరుగు నాన్న.
32,000 శ్రీకాంత్ గారి పాట. 32,000 శ్రీకాంత్ గారి పాట. 35,000 శ్రీనివాస్ గారి పాట. పూజా స్టోర్ శ్రీనివాస్ గారి పాట 35,000. 35,000. 36,000 భానుప్రకాష్ గారి పాట. భానుప్రకాష్ గారి పాట 36,000. 37,000 శ్రీనివాస్ గారి పాట. 37,000. 40,000 కిష్టయ్య గారి పాట. 40,000 కిష్టయ్య గారి పాట. 40,000 కిష్టయ్య గారి పాట. 40,000 కిష్టయ్య గారి పాట ఒకటోసారి. శ్రీనివాస్ గారి పాట 45,000. 45,000 శ్రీనివాస్ గారి పాట. 45,000 శ్రీనివాస్ గారి పాట ఒకటోసారి. 45,000 శ్రీనివాస్ గారి పాట. 45,000 శ్రీనివాస్ గారి పాట రెండోసారి. 50,000 నాని గారి పాట. 50,000 రాజశేఖర్ రెడ్డి గారి పాట. 50,000 రాజశేఖర్ రెడ్డి గారి పాట ఒకటోసారి. 50,000 రాజశేఖర్ రెడ్డి గారి పాట ఒకటోసారి. ఆలోచించిన ఆశాభంగం, కోరిన కోరికలు తీర్చే లడ్డు, అతి పవిత్రమైన లడ్డు. మళ్ళీ మించిన తరుణం మళ్ళీ దొరకదు. మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేయాలి. ఆలోచన చేయండి భక్త మహాశయులారా. 50,000 రాజశేఖర్ రెడ్డి గారి పాట రెండోసారి.
55 ఆశీష్ రెడ్డి.
ఆశీష్ రెడ్డి గారి పాట. 55,000 ఆశీష్ రెడ్డి గారి పాట ఒకటోసారి. 55,000, 56,000 56,000.
రాజశేఖర రెడ్డి గారి పాట.
57,000. ఆశీష్ రెడ్డి గారి పాట.